నిత్య దీపారాధనలు మీరు అన్నట్టుగా ఎలా ఉండాలి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళు ఆడవాళ్ళు వెలిగించకూడదు అసలు మగవాడే దీపం వెలిగించాలి ఇది చాలా మట్టుకు గుర్తు చాలా మటుకు ఆ మగవాళ్ళు లేజీతనంగా ఉంటారు అమ్మా లేస్ పూజ దీపం పెట్టు దీపం పెట్టినవా లేదా అని చాలా మంది అడుగుతారు కానీ ఇంట్లో ఎప్పుడైనా ఇంటి యజమాని మాత్రమే దీపం పెట్టాలి చాలా మంది వితండవాదం ఏం చేస్తారు ఇంటికి ఇల్లాలే దీపము నువ్వు ఉండగా నాకు దీపం ఎందుకు ఇవే చెప్తూ ఉంటారు అంటే ఇవన్నీ సిలి సిలి జోక్స్ అన్నమాట అయితే నిజానికి ఇంట్లో ఇంటి యజమాని మాత్రమే మగవాడు మాత్రమే దీపం వెలిగించాలి ఏ ఇంట్లోనైతే మగవాడు దీపం వెలిగిస్తాడో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంపత్తులు చాలా సమృద్ధిగా ఉంటాయి ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లోనైతే దీపం మగవాడు దీపం వెలిగిస్తారో భార్యాభర్తలకు గొడవలు అనేటటువంటి మీరు గుర్తు పెట్టుకోండి ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఎందుకు గొడవలు వస్తాయంటే ఆడవాళ్ళ దీపం పెడితే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి ఇది మటుకు చాలా మటుకు అందుకే ఇప్పుడు కూడా స్త్రీ ఎక్కడ దీపం వెలిగించాలి అంటే తులసి కోట వద్ద స్త్రీ దీపం వెలిగించాలి భర్త యొక్క అధికారం ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి అందుకే ఇంట్లో దేవుడికి పూజ చేయండి మగవాళ్ళే పూజ చేయాలని ఎందుకు చెప్తారు బికాస్ మగవాడు పూజ చేయడం ద్వారానే ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది స్త్రీ పూజ చేస్తే కనుక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది